ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర ముప్పై ఆరవ అధ్యాయం. శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలో మాడవీధుల్లో ప్రవేశించే భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపు ఒక మఠం కనిపిస్తుంది. దానిమీద శ్రీ వెంకటేశ్వరుడు ఎవరో భక్తునితో పాచికలాడుతున్న దృశ్యం ఉంటుంది. ఆ మఠమే హథీరాం మఠము. ఆ భక్తుడే బావాజీ. బావాజీ బంజారా తెగకు చెందినవాడు. కొన్ని వందల ఏళ్ల క్రితము తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుంచి తిరుమల చేరుకున్నారు. అయితే శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళ విగ్రహాన్ని చూసి ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యము వెంకటేశ్వరుని దర్శించుకునేవారు. అలా ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూసుకున్నా బావాజీకి తనివి తీరేది కాదట. ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండటము అర్చకులకు కంటగింపుగా మారింది. అతనెవరో తెలియదు, అతని భాష ఏంటో అర్థం కాదు. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండటము అనుమానాస్పదంగా భావించిన అర్చకులు ఆయనను బయటికి గంటేశారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేశారు. శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైన బావాజీ చిన్నపిల్లాడిలా విలపించాడు. సాక్షాత్తు ఆ దేవుడే తనను గెంటివేసినంతగా బాధపడ్డాడు. అలా రాత్రింబగళ్ళు కన్నీరు కారుస్తున్న బావాజీని ఓదార్చేందుకు శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమి, నేనే రోజు నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని బావాజీకి అభయమిచ్చాడు. అలా ప్రతిరోజు రాత్రిపూట పవళింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి చేరుకునేవాడు. పొద్దు పొడిచే వరకు వారిద్దరూ కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవారు. అలా ఒకసారి బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించనే లేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథునికి మేల్కొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్ళు విన్న వెంకటేశ్వరుడు దిగ్గున లేచి ఆలయంలోకి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలో ఉండిపోయింది. ఆ ఉదయము మూల విరాట్టును అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైన కంఠాభరణం మాయమవటం గమనించారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బావాజీ ఆలయం లోపలికి ప్రవేశించాడు. బావాజీ చేతిలో ఉన్న ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించలేదు. ఆ ఆభరణాన్ని లాక్కొని ఆయన్ని దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరికి తీసుకుపోయారు. సాక్షాత్తు దేవుడే తనతో పాచికలాడేవాడంటే ఎవరు నమ్ముతారు? నవాబు కూడా నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకోసం వచ్చే మాట నిజమే అయితే నీకు ఒక పరీక్ష పెడుతున్నాము. ఈ కారాగారం నిండా బండెడు చెరుకుగడలు వేస్తాము. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ పొడిపొడిగా మారిపోవాలి అని హోంకరించాడు నవాబు. ఆ అర్ధరాత్రి బావాజీని బంధించిన గది నుంచి ఏనుగు గింకారాలు వినిపించాయి. అవేంటా అని లోపలికి తొంగిచూసిన సైనికుల ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది.
ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకుగడలను సునాయాసంగా పిప్పి చేయసాగింది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించగలిగింది. ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ రామనామస్మరణ చేస్తూనే ఉన్నారు. అప్పటినుంచి ఆయనకు హాదీరాం బావాజీ అన్న పేరు స్థిరపడిపోయింది. హాదీరాం భక్తిని స్వయంగా చూసిన నవాబు ఆయనను ఆలయాధికారిగా నియమించాడు. హాదీరాంజీతో పాచికలాడి స్వామి తిరుమలలో తన ఆస్తులన్నింటినీ పందెంగా పెట్టి ఓడిపోయాడని, అప్పటి నుంచి తిరుమల ఆలయము అతని వారసుల ఆధీనంలో ఉన్నదని కూడా ఒక కథనం ఉంది. పద్దెనిమిది వందల నలభై మూడులో ఆర్కాడ్ జిల్లా కలెక్టర్ సనదుతో తిరుమల నిర్వహణను హాదీరాంజీ మఠం అధిపతికి అప్పగించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ముప్పై ఆరవ అధ్యాయం సంపూర్ణం.